మరి అదే కాకుండా మరి సందీప్ గారికి మద్దతు పలకడానికి చాలామంది MRPS నాయకులు ఇక్కడ వచ్చారు. మరి అదే కాకుండా ఏదైతే గంగాధర్ గాయక్వాడ్ వారు అప్పటి నుంచి ఉద్యమం సమయం నుంచి ప్రతి వాళ్ళకి ఏమైనా నేనున్న భరోసా అండగా అంటూ ఈరోజు తను తానూరుకి రావడం జరిగింది. తను కూడా మనతో పాటు ఉన్నారు. నమస్తే అన్న.
నమస్కారం.
ఏంటన్నా ఇంత ఇంత దారుణం, ప్రపంచం మొత్తం ఎక్కడో నింగిలో రాకెట్లు తీసుకెళ్తుంటే ఇంకా కుల వివక్ష అనేది ఎక్కువ అయిపోయింది ఇక్కడ.
స్వాతంత్రం అనేది మాదిగలకు రాలేదన్న.
రాలేదంట.
స్వాతంత్రం ఇంతవరకు మాదిగలకు రాలేదు. మాదిగలకు స్వాతంత్రం వస్తే పట్టపగలు కూలి అడిగినందుకు ఇంట్లో వేసి కొట్టడం అనేది ఎంత ఘోరం సార్.
ఎంత దారుణం.
ఈ జాతి మీద ముదోల్ తాలూకాలో మరీ ముఖ్యంగా మాదిగల ఓట్లతో గెలిచిన నాయకులు కూడా మాకు సపోర్ట్ చేయడం లేదు. మా మీద అన్యాయం చేసిన, అటాక్ చేసిన వాళ్ళకే సపోర్ట్ చేస్తూ ఫోన్లు వస్తున్నాయి. కానీ మాదిగోడికి న్యాయం చేయండి అని ఎవ్వరు ఏ నాయకుడు ఫోన్ చేస్తలేడు.
ఎవరన్నా మీకు మాట చెప్పు.
ముఖ్యంగా ముదోల్ తాలూకాలో పటేళ్ళ రాజ్యం వచ్చింది. మరి పటేల్ సాబు ఇదే చేయమని చెప్తున్నారేమో.
ముదోలు
పటేల్లే పటేల్ మాదిగోళ్ళ ఓట్లతో గెలిచిన పటేళ్ళు ఆ గ్రామంలోనే బీజేపీ సర్పంచ్ మాదిగల ఓట్లతోని పటేల్ గెలిచిండు.
గెలిచింది.
కానీ సంపుడు మాత్రం మాదిగోళ్ళని చంపుతున్నారు ఇండ్లలో కొట్టి. ఇది అన్యాయం, దీన్ని ఖండిస్తున్నాము. మాదిగలకు న్యాయం జరిగే వరకు మాదిగ ఉద్యోగుల సమాఖ్య తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షునిగా నేను లాస్ట్ వరకు వీళ్ళకి న్యాయం జరిగే వరకు పోరాడుతా. పోలీసులతో, ఇక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులతో మీ అందరికీ చేతులెత్తి మొక్కి రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి మాకు న్యాయం జరగ న్యాయం జరిగేటట్టు చూడండి. మీరు న్యాయం చేయలేకపోయినా కనీసం అడ్డుపడకండి. మా జాతి మీద ఇంత అన్యాయం జరుగుతూ ఉంటే చూస్తూ ఊరుకోలేము. దళిత నాయకులారా కళ్ళు తెరవండి, మాదిగ నాయకులారా కళ్ళు తెరవండి, రండి మన జాతికి న్యాయం చేద్దాం, అందరం కలిసి పోరాడదాం. Thank you.
మరి అదే కాకుండా ఇక్కడ మీరు చెప్తున్నారు కదా, మీ మాదిగ జాతితోనే ఈరోజు బీజేపీ పార్టీ గెలిచింది. మరి అది బీజేపీ పార్టీ లీడర్లు కావచ్చు, చాలా మంది లీడర్లు ఉన్నారు కదా, వీళ్ళని పరామర్శించడానికి ఎవరు రాలేదు ఇంతవరకు.
ఇప్పుడు ఆ ఊరి పటేల్ పటేలే సర్పంచ్గా గెలిచిండు కదా బీజేపీ నుంచి. నేను బీజేపీ సర్పంచ్ అని చెప్పుకుంటాడు. మా ఆ పటేల్ సమక్షంలోనే కొట్టడం జరిగింది. ఆ పటేలే వచ్చి హమ్ కాంప్రమైజ్ కరింగే అనుకుంటా మా దగ్గరికి వస్తున్నాడు.
ఇంకా ఆయన వచ్చి
ఆయన వచ్చి ఆ పటేల్ గారు వచ్చి కాంప్రమైజ్ కరో హమ్ పైసే దేతే. అరే తుమ్ మారితే పైసే దేతే గారే భయ్ హమ్కో, మీరు కొడుతూనే ఉండండి, మేము పడుతూనే ఉంటాం, పైసలు ఇస్తాం.
పైసలు అని చెప్తున్నారు. అంటే నువ్వు కొడుతూనే ఉంటా, మేము ఇట్లా పడుతూనే ఉండాలి. ఎన్ని రోజులు ఇక?
ఇక ఎన్ని రోజులు ఇస్తారో మా దగ్గర పైసలు పాపం వాళ్ళ దగ్గర బాగా అయిపోయినాయి, ఏం చేద్దాం, పరిస్థితి అట్లా ఉంది సార్. మీరు కూడా మీడియా మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఖచ్చితంగా భరోసా, ఖచ్చితంగా న్యాయం జరిగే వరకు మా ఛానల్ కూడా పోరాడుతుంది మిత్రులారా. మరీ దారుణం ఇది, నిజంగా చెప్తున్నాను కదా. ఏదైతే దళితులకు ఇదే కాదు, ఎక్కడ చూసినా రోజు రోజుకు ఒక కొత్త న్యూస్ బయటికి వస్తుంది. ఎంత దారుణం అంటే నిజంగా చెప్తున్నాను కదా. ఫైనల్గా అట్రాసిటీ కేసు వేసారట, వేసారా మరి?
ఇంతవరకు అట్రాసిటీ కేసు బుక్ చేయలేదు. మరి కొన్ని శక్తులు అడ్డొస్తున్నట్టు మాకు తెలిసింది. కానీ ఎంతవరకు అయితే అట్రాసిటీ బుక్ కాదో అంతవరకు ఫైట్ చేయడం జరుగుతుంది. తాలూకా మొత్తం ఏకం చేయడం జరుగుతుంది. కానీ దోషులను వదిలిపెడితే మాత్రం ఊరుకునేది లేదు.
ఫర్దర్ మీరు ఏం చేయబోతున్నారు?
ఫర్దర్గా ఇప్పుడు ఎస్పీ గారిని, ఏఎస్పీ గారిని కలిసాము.
ఓకే,
తర్వాత ఎస్పీ గారిని కలుస్తాం న్యాయం జరగకపోతే. ఆ తర్వాత హోమ్ మినిస్టర్, ఐజీ, డిఐజీ వీళ్ళని అందరినీ కలుస్తాము. ఇంకా న్యాయం జరగకపోతే ముఖ్యమంత్రి వరకైనా వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాం. కానీ మాదిగలకు జరిగిన అన్యాయాన్ని మాత్రం వదిలిపెట్టేది లేదు. వాళ్లకు శిక్ష పడే వరకు వదిలేది లేదు.
సహించేది లేదు. ఇదే అండి, ఎందుకోసం అంటే సందీప్ గారికి ఏదైతే ఈ దాడి, ఇది ప్రపంచం సిగ్గుపడాల్సిన విషయం. నిజంగా చెప్తున్నాను కదా, ఈరోజు స్వాతంత్రం వచ్చి రెండు వేల పంతొమ్మిది పంతొమ్మిది వందల నలభై ఒకటిలో స్వాతంత్రం వచ్చి దళితులపై ఇంత దారుణంగా జరుగుతున్నదంటే మరీ దారుణం. నిజంగా చెప్తున్నాను కదా. ఏదైతే మిత్రులారా, ప్రతి ఒక్కరూ బహుజనులారా, బిడ్డలారా, మీరు రండి, ఈయనకు మద్దతుగా పలకండి. మా ఛానల్ ఖచ్చితంగా మద్దతు ఉండ ఉండబోతుంది మీకు. ఈ ఏదైతే సందీప్ గారికి అన్యాయం జరిగిందో ఆ అన్యాయాన్ని ఖండిస్తూ మా ఛానల్ తరపు నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇది ఇట్లాంటి దారుణాలు మనం చూడలేము. ఎందుకోసం అంటే ఏదైతే చెప్పారో గాయక్వాడ్ గారు, ఈ ఇక్కడ పటేల రాజ్యం వచ్చి పటేల ఇంత దారుణంగా కొడుతున్నారంటే మరి రామారావు పటేల్ గారు ఏం చేస్తున్నట్టు ఎంత సిగ్గు సిగ్గు చేటు. మీరు రావాలి, ఎమ్మెల్యేగా ఉండి ఈ బాధితుడిని మీరు భరోసా ఇవ్వాలి. పటేల రాజ్యంలో ఇంత దారుణం జరుగుతుందా?
ఇంతవరకు ఏ నాయకుడు పరామర్శించలేదు.
ఏ నాయకుడు, బీజేపీ నాయకుడు చాలా మీ మాదిగ వాళ్లకు మేము మేము అండగా ఉంటామని చెప్పారు కదా, ఎక్కడ మీరు బీజేపీ నాయకులు ఇంత దారుణంగా ఒక పటేల్ కొడితే పటేళ్ళకు పటేళ్ళకు సపోర్ట్ ఇస్తారా? ఎంత సిగ్గు చేటండి, సిగ్గు అనిపిస్తలేదా మీకు? చచ్చిపోని దళితులు కాళ్ళ కింద ఇంకా ఎన్ని రోజులు మీరు చెప్పులు మోసుకుంటూ ఉండాలి? ఇంట్లో వస్తే మాదిగ కుక్క అనే చెప్తున్నారట ఈయన బాధితుడు అంటున్నారు. ఇంత దారుణమా? ఎన్ని రోజులు మీ చెప్పులు మోసుకుంటూ ఉండాలి? బయట తనపై తన స్వతహాగా పనిచేసి తన డబ్బులు తనకు అడిగితే మాత్రం ఇంత దారుణమా?
प्रूफ नहीं मिलना बोल के वो ढोर लगा के मारेगा सर उनको।
క్యా క్యా
प्रूफ नहीं मिलना इनको केस करने के वास्ते, इसलिए घर में घर में घर में जाके जो है ना, घर में ताला लगा के मारेंगे।
ఉధర్ డోర్ లగా కే.
हाँ सर, बाहर से भी बाहर नहीं जाना बोल के।
आप कौन सा गाँव है आपका?
मेरा बेटे ही सब दो। हाँ सर,
చాలా దారుణం.
खेती नहीं कुछ नहीं, हम काम कर रहा हूँ तो पेट भरा सर। अब बच्चे भूखे भूखे उनके, दोनों को बच्चे हैं, क्या खाना उनको कैसे करना सर। ये दवाखाने तीन दिन से भूखे हुए दवाखाने में, हमारे पैसे नहीं जाने के वास्ते घर पैसे को सौ रुपये लग जाने आने को, कैसा करना सर, हम कैसे जीना, बच्चे कैसे करना उनकी भूखे नहीं को।
ఖచ్చితంగా ఈ విషయంపై దళిత సంఘాలు కావచ్చు, మరి ఎస్సీ వర్గం కావచ్చు, అదే కాకుండా టోటల్గా బహుజన వర్గాలు కదిలిరండి, వీళ్ళను మద్దతు పలకండి. దీనిపై ప్రత్యేకించి మందకృష్ణ మాదిగన్న కూడా స్పందించాలి అన్న. దయచేసి మీరు ఇలాంటి వాళ్లకు మీరు అండగా ఉండాలి. మీరు అండగా ఉంటే ఈ బహుజనులు అందరు ఏకమవుతారు. దయచేసి మీరు ఖచ్చితంగా స్పందించాలి. మరి అదే కాకుండా ఏదైతే అన్న ఈయనకు జరిగిన దారుణం ఇది ఈయన పైనే కాదు, ప్రపంచంలో అన్ని దళితుల పైన జరిగిన దాడి ఇది.
हाँ सर,
ఈయన ఒక్కరిపైన కాదు, ఈ రోజు ఈయన పని జరుగుతుంది, రేపు నా పని జరుగుతుంది, రేపు ఎల్లుండి ఆయన పని జరుగుతుంది.
सबको वही करते सब उन्होंने।
ప్రతి యువకులారా మేల్కోండి.
ఇలాంటి వాళ్ళను కండి శిక్ష పడించే వరకు శిక్ష పడించే వరకు ఖచ్చితంగా అందరు ఏకం కండి పోరాడండి.
उनके ऊपर अट्रोसिटी केस होता तो अच्छा है साहब, नहीं तो कुछ भी नहीं साहब, मतलब नहीं है।
मतलब नहीं, हमारा राज्य बोल के बोल, हमारा राज्य बोल के बोल।
हाँ सर, हाँ सर, फिर अट्रोसिटी केस होना पड़ता उनके ऊपर तो ही।
అది వీళ్ళు మా మండలే సార్, మాది ఇక్కడ పక్కన ఏల్వి ఏల్వి తాండూరు మండలే. మాకు తెలిసిన వెంటనే హాస్పిటల్కి వెళ్ళినాం నిన్న.
ఓకే,
వెళ్తే నిన్న సిఐ సాబు మేము సిఐ సాబ్కు కలిసినాం, పోయి అప్లికేషన్ ఇచ్చినాం. మళ్ళీ అక్కడనే మా తానూరు మండల్ ఎస్ఐబి ఉండే సిఐ దగ్గర అప్లికేషన్ ఇచ్చినాం. ఇప్ప ఇంతవరకు ఇప్పటిదాకా దీని మీద ఏ యాక్షన్ లేదు sir.
Twenty four hours అయిపోయింది.
Twenty four sir hours అయిపోయింది. ఇప్పుడు వాళ్ళు ఇంకా మళ్ళా వీళ్ళ విలేజ్ జౌలాబీ విలేజ్లోకి వెళ్ళి ఎవరైతే కొట్టిండ్రో, వీళ్ళకు దాడి చేసిండ్రో వాళ్ళు వీళ్ళ గల్లీలో పోయి బైక్ తీసుకొని ఇంకా తిరుగుతున్నారు. ఇప్పుడు సమాచారం మాకు వచ్చింది రుబాబ్ కే సాత్ క్యా కర్తే.
रुबाब के साथ क्या करते.
మరి ఇంత మా దళిత దళిత మీద దాడి చేసుడు మరి అన్యాయంగాని మేము భావిస్తున్నాం. మరి న్యాయం చేయాలని మీ ఛాలెంజ్.
మీరు ఒక యువకుడుగా మీరు ఏం చేయబోతున్నారు? ఏదైతే మీరు మీరు ఫైనల్గా ఏం చేయబోతున్నారు
ఏ ఏం చేయబోతున్నామంటే ఇప్పుడు వీళ్ళతోటి ఏదైతే ఉందో అట్రాసిటీ కేసు కంపల్సరీ ఆమోది కావాలని మేము వీళ్ళ ఎంబడి న్యాయం జరిగే వరకు పోరాడతాం సార్.
అది చూసి చెప్పండి. పోరాడతారు. ఇదే అండి ఫైనల్గా ఖచ్చితంగా పది దళిత సంఘాలు ఎవరు ఉన్నారా మాట్లాడతారా? అన్న రండి. అన్న నమస్తే.
మళ్ళీ ఏమైనా తెలుగు.
అయితే ఏదైతే ఖచ్చితంగా బాధితుడికి అండగా ఉండడానికి చాలా మంది ఇంకా వస్తున్నారు అన్న, MRPS లీడర్లు చాలా మంది వస్తున్నారు. ఖచ్చితంగా వీళ్ళకు బాధితుడికి సందీప్ గారికి అన్ని ఏదైతే న్యాయం జరిగే వరకు న్యాయం జరిగే వరకు పోరాడదామని ఖచ్చితంగా వాళ్ళకు అండగా ఉండడానికి కూడా వస్తున్నారు. అన్న ఉన్న వచ్చిండ్రు. అన్న నమస్తే అన్న, ఏందన్న పరిస్థితి ఇంత దారుణం?
అన్న నమస్తే అన్న. చాలా దళిత పైన అన్యాయం జరుగుతున్నదన్న. కొంచెం న్యాయం జరగాలని మేము కూడా అందరం వచ్చి న్యాయం జరగాలని ఇక్కడ వచ్చినామన్న. ఇంత పద్ధత ఇంత ఘోరంగా ఉంటుందన్న, ఇదే మీ అందరికీ తెలియజేయాలని కూడా మేము వచ్చినామన్న. ఇంతే సంగతులు చూస్తే హాస్పిటల్లో బాధ అనిపిస్తున్నదన్న.
బాధ అనిపిస్తుంది అది షర్ట్ చూసి.
ఇది ఎక్కడ కూడా జరగద్దు, జరగబోదు కూడా. అంత తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఎడ్యుకేటెడ్ వాళ్ళు కూడా ఉన్నారు. ఇట్లా చేయొద్దని కూడా మేము మానవ చేస్తున్నాం.